కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు సద్వినియోగం చేసుకునేలా ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రచార రథాలు కరీంనగర్ జిల్లాలో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాయి. కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వన్నారం గ్రామ పంచాయతీ వద్ద ఎల్ఈడి స్క్రీన్లో ప్రభుత్వ పథకాల గురించి దృశ్య మాధ్యమంలో ప్రదర్శించారు. వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన అధికారులు తమ శాఖలో అమలు జరుగుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి వివరించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ సెక్రటరీ నవిత దూరదర్శన్తో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అందించే పథకాలు ప్రజలకు తెలియజెప్పడానికి వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రచార రథం తమ గ్రామానికి వచ్చినట్లు తెలిపారు. వన్నారం గ్రామంలో పోస్టల్ శాఖ, వైద్య శాఖ, స్వచ్ఛ భారత్ గ్రామీణ అధికారులు, ఇతర శాఖల అధికారులు తమ శాఖ ద్వారా అమలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి వివరించారు. పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ సంతోషం వ్యక్తం చేశారు. లబ్ధిదారులు లావణ్య దూరదర్శన్తో మాట్లాడుతూ గతంలో తాము గ్యాస్ సిలిండర్ లేక కట్టెల పొయ్యిపై వండుకునే వాళ్ళమని, కేంద్రం తెచ్చిన ఉజ్వల యోజన ద్వారా తనకు ఉచితంగా సిలిండర్ లభించిందని, ఇప్పుడు ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా తక్కువ సమయంలో ఆనందంగా వంట చేసుకుంటున్నట్లు తెలిపింది.
డిపార్ట్మెంట్ లోపల ఒక ఐదు వందల రూపాయలతో అకౌంట్ ఓపెన్ చేశాను. అందులో మనకు తెలియకుండానే ఇరవై రూపాయలు ప్రతి సంవత్సరము ఆ ఇంట్రెస్ట్ వచ్చిన పైసలను ఇన్సూరెన్స్ కింద కట్ చేసుకోవడానికి వీలుంది. అందుగురించి ఆ డబ్బులను మనకు తెలియకుండానే మాకు దగ్గర బంధువులల్లా ఒక కుటుంబానికి అట్లా చనిపోయినందున వాళ్ళకు రెండు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఉపాధి కొరకు వాళ్ళకు రెండు లక్షల రూపాయలు నేను చూశాను, మా విలేజ్లోనే ఇచ్చారు.
ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద గ్యాస్ రావడం జరిగింది. అంతకుముందు కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళం. దానివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చేవి, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేవి పొగ వలన. గ్యాస్ సిలిండర్ వచ్చింది. దీని వలన మాకు ఎలాంటి ఆరోగ్యం ఇబ్బందులు లేకుండా త్వరగా వంట అవుతుంది. ఎవరి పనులు వాళ్ళు త్వరగా చేసేసుకుంటున్నాము.
వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాము మా ఊర్లో కండక్ట్ చేసుకోవడం జరిగింది. దీనివల్ల సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి అన్ని పథకాల గురించి వివరంగా ఎల్ఈడి ప్రొజెక్షన్ తోటి ఊళ్ళో ప్రచారం చేయడం, అవేర్నెస్ కల్పించడం జరిగింది.
నరేంద్ర మోడీ గారు వేసే బెనిఫిట్స్ ఏంటంటే సంవత్సరానికి రెండు రెండు వేలు మూడు సార్లు వేస్తున్నాడు.
పెన్షన్ పడాలని పడంగానే మాకు మెసేజ్ రాగానే ఫస్ట్ మీ పేరు చెప్పాలి, మన ఊరి పేరు చెప్పాలి, మండలం పేరు.
దీని వలన మాకు రైతులకు మంచి మేలు జరుగుతుంది.